హాయ్, హలో, నమస్తే. ఈరోజు చూస్తున్నాం, ఈరోజు భారీ ఎత్తున యువత కూడా అదేవిధంగా రియాజ్ గారి ఆధ్వర్యంలో ఈరోజు భారీగా చేరతా చేర తెలుగుదేశం పార్టీలో యువత జాయిన్ కావడం జరిగింది. మరి ఇదంతా చూస్తున్నట్లయితే చాలా పెద్ద ఎత్తున ఈరోజు భారీగా రియాజ్ గారి ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం పార్టీ మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మరి అదేవిధంగా జకీవుల్లా గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీలో అనంతపురం నగరంలో యువత తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అది దానికి ముఖ్య కారణం వచ్చి రియాజ్ గారి ఆధ్వర్యంలో చాలా వరకు కూడా ఈరోజు యువత ఇక్కడే గుమిగూడి ఉన్నారు. మరి రియాజ్ గారితో సెల్ఫీలు, ఫోటోలు దిగుతూ ఉన్నారు. వారితో కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా రియాజ్ గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈరోజు ఇంత యువత ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడానికి ప్రధాన కారణం ఏంటి? మరి రియాజ్ గారు మనతో పాటు ఉన్నారు, వారితో రెండు విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అన్న చెప్పండి, ఈరోజు మరి ఈ భారీ ఎత్తున మరి తెలుగుదేశం పార్టీలో మీరు ముఖ్యంగా రావడానికి కారణం ఏమంటారు అసలు?
ఈ కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ముందడుగు వేసి ప్రతి ఒక్క పని సజావుగా పూర్తవుతున్నాయి. ఉద్యోగం పరంగా కానీ, మామూలుగా పోలవరం ప్రాజెక్ట్ కానీ, మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు కానీ, మా టౌన్లో కానీ, అనంతపూర్లో జిల్లాలో కానీ, అనంతపూర్ టౌన్లో కానీ, మా ఎమ్మెల్యే గారు కానీ కూటమి ప్రభుత్వంలో భారీగా జరుగుతున్నాయి పనులన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. ఇది నచ్చి నేను ఈ పార్టీలో అడుగేయడం జరిగింది.
మరి ఈరోజు యువత ఎంతమంది ఈరోజు మీ ఆధ్వర్యంలో చేరడం జరిగింది? ఎన్ని కుటుంబాలు చేరినాయి ఈరోజు?
సుమారుగా ఐదు వందల కుటుంబాలు ఉన్నదా ఈరోజు ఇక్కడ చేరాయి. మా దగ్గుబాటి అన్న ఆధ్వర్యంలో, మా జకి అన్న ఆధ్వర్యంలో ఈరోజు ఉండేదా మన రహమత్ ఫంక్షన్ హాల్లో టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగింది.
మరి ఈరోజు అభివృద్ధి బాటలో నారా లోకేష్ గారు ఏ విధంగా చేస్తున్నారు? మరి ఈరోజు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి అసలు ఏంటి డిఫరెన్స్ ఏమిటి? మీకు ఆ ప్రభుత్వంలో ఏం నచ్చింది, ఈ ప్రభుత్వం ఏం నచ్చి మీరు ఈ పార్టీలోకి రావడం జరిగింది?
మైనార్టీలకు కానీ ఇట్లా బీసీలకు కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఉన్నదా ముందడుగు వేసి ఉన్న వాళ్ళ సమస్యలు ఏమో పరిష్కరించుకొని వాళ్ళు పరిష్కారం చేస్తున్న మా దగ్గుబాటి అన్నని చూసి ఉన్నది ముందడుగు వేసి ఉన్నదే ఈ పార్టీలో చేరడం జరిగింది. మా ప్రజలు కానీ ఉండదు, ఇక్కడ లోకల్లో కానీ ప్రతి ఒక్కరు ఉండదు జాయిన్ అవ్వడం జరుగుతుంది.
మరి ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, మరి మీ ద్వారా ఆ సమస్యలు పరిష్కరించే విధంగా కృషి చేయడం జరుగుతుందంటారా?
ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో లేదా నేను చేయాలనే ఉద్దేశంతోనే ఉండదా ఈ టీడీపీలోకి జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే, రైట్. మరి చూశారు కదండి, ఈరోజు యువత కూడా భారీ ఎత్తున ఈరోజు దాదాపు ఐదు వందల కుటుంబాలతో ఈరోజు టీడీపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. మరి అదేవిధంగా రియాజ్ గారు కూడా అనేక విషయాలు కూడా ఈరోజు చెప్పడం జరిగింది. అదే ఏది ఏదంటే తెలుగుదేశం పార్టీ అభివృద్ధి, మరి అదేవిధంగా ఇక్కడ అనంతపురం లో జరుగుతున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను చూసి మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జాయిన్ కావడం జరిగింది. అదేవిధంగా ప్రజల సమస్యలపైన కూడా కృషి చేస్తామని, వాళ్ళ సమస్యల కోసమే తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగి జాయిన్ కావడం జరిగిందని ఆయన ధీమా కూడా వ్యక్తం చేయడం జరిగింది. మరి చూస్తూనే ఉండండి D three news Anantapuram.